పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ గురించి చర్చించుకోబోతున్నాం. అది ఏమిటంటే, ఫిబ్రవరి పదమూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మార్చి పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు పితృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. అసలు ఏమిటి పితృదోషం? ఈ పితృదోషం ఎందుకు ఏర్పడుతుంది? ఈ పితృదోషం ఏర్పడినప్పుడు ఎటువంటి ప్రభావాలు ఉంటాయి? ఏ రాసుల వారి మీద ఎటువంటి ప్రభావాలు ఉంటాయి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి పరిహారాలు పాటించాలి? మొదలైన విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ క్లుప్తంగా పితృదోషం అంటే ఏంటో తెలుసుకుందాం. పితృదోషము అంటే జ్యోతిష శాస్త్రంలో పితృదోషానికి చాలా గొప్ప, అంటే ఇది జ్యోతిష శాస్త్రంలో పితృదోషం అంటే దీని గురించి చాలా గొప్పగా వివరించారు. పితృదోషము అనేటటువంటిది మనకు ఏ గ్రహము ఏ గ్రహాలతో కలిస్తే ఏర్పడుతుందనేటటువంటి విషయం కూడా మనకు జ్యోతిష శాస్త్రంలో వివరించారు. ఖచ్చితంగా పన్నెండు రాసుల వారు సంవత్సరంలో ఖచ్చితంగా కొన్ని నెలల పాటు ఈ దోషాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అలానే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మార్చి పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఈ పితృదోషం ఏర్పడుతుంది. పితృదోషం ఎందుకు ఏర్పడుతుందంటే, పితృకారకుడు ఎవరు అంటే రవి. రవి పితృకారకుడు. పితృ అంటే తండ్రి, అంటే మనకు మనకు జన్మనిచ్చినటువంటి తండ్రికి, తాతకి, ముత్తాతకి, మన వంశస్థులకి, మన పూర్వీకులకి సంబంధించినటువంటి గ్రహం రవి, పితృకారకుడు అంటారు. ఇటువంటి పితృకారకుడైనటువంటి రవి కర్మకారకుడైనటువంటి శనితో కలిసినప్పుడు ఖచ్చితంగా దోషం ఏర్పడుతుంది. శనికి అంటే రవి శనితో కనుక కలిస్తే పితృదోషం ఏర్పడుతుంది. రవి శనితో కలిసినా లేదా రవి మీద శనిగ్రహము యొక్క వీక్షణం ఉన్నా కూడా పితృదోషం ఏర్పడుతుంది. శనిగ్రహం యొక్క వీక్షణం అంటే శనికి మూడు రకాలైనటువంటి దృష్టిలు ఉంటాయి. శని తాను ఉన్నటువంటి స్థానం నుంచి మూడవ స్థానాన్ని చూడగలడు, ఏడవ స్థానాన్ని చూడగలడు, అలానే పదవ స్థానాన్ని కూడా చూడగలడు. ఈ మూడు ఏడు పది స్థానాలలో రవి ఉన్నా లేదా శనితో కలిసి రవిగ్రహము ఉన్నా అప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. అలా ఏర్పడటానికి కారణం ఏమిటంటే పితృకారకుడైనటువంటి రవి కర్మకారకుడైనటువంటి శనిగ్రహముతో కలిసినప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. వాస్తవంగా దీనికి అందరికీ తెలిసినటువంటి భాషలో పితృదోషం అంటే ఏమనుకుంటారంటే, మన పెద్దవాళ్ళకి, పూర్వీకులకి ఎవరైనా సరే కాలం చేసినట్లయితే, ఎవరైనా మరణించినట్లయితే వారికి చక్కగా సరిగ్గా శాస్త్ర విధానంగా కర్మకాండ కనుక జరిపించకపోతే, అంటే మనకు సంబంధం ఉన్నటువంటి వాళ్ళు చనిపోయినప్పుడు సంబంధం లేకుండా ప్రవర్తిస్తే ఆ కర్మ ఫలాన్ని అనుభవించేటటువంటి విధంగా చేసేటటువంటి గ్రహం శనిగ్రహం. శని ఎవ్వరికీ చెడు చెయ్యడు. శని సహజంగా కనుక తీసుకుంటే చాలా గొప్ప గ్రహం, మన నవగ్రహాలలో అందమైనటువంటి గ్రహం కూడా. కానీ శని గ్రహాన్ని చూస్తే అందరూ ఎందుకు భయపడతారంటే, ఏదైనా పని జరగకపోయినా, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా, ఆరోగ్య సమస్యలు వస్తున్నా, ఉద్యోగంలో సమస్యలు వస్తున్నా, ఏ సమస్య వచ్చినా సరే జనరల్గా ఎందుకు భయపడతారు అంటే కర్మకారకుడు కాబట్టి. కర్మ అంటే అర్థం ఏమిటి? మనము ఏ కర్మలైతే చేశామో ఆ కర్మల యొక్క ఫలాన్ని ఇటువంటి సందర్భాలలో, ఇటువంటి పితృదోషాలు ఏర్పడినప్పుడు లేదా శని వక్రములో సంచరించేటప్పుడు ఆ కర్మల యొక్క ఫలాన్ని అనుభవించేటటువంటి విధంగా చేసేటటువంటి గ్రహం శనిగ్రహం. మరి ఈ సమయంలో ఎటువంటి ప్రభావాలు కలుగుతాయి అంటే, ఈ పితృదోషం అనేటటువంటిది ఏర్పడినప్పుడు మనకు రకరకాలైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా చెప్పాలంటే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, ఉద్యోగ సమస్యలు ఏర్పడతాయి, వ్యాపార సమస్యలు ఏర్పడతాయి, కుటుంబంలో చికాకులు పెరుగుతూ ఉంటాయి. రవి శని గ్రహాల యొక్క కలయికతోటి గతంలో ఏదైనా పాపకర్మలు కనుక చేసినట్లయితే వాటి ఫలితంగా శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే న్యాయ సంబంధమైనటువంటి విషయాలలో కూడా చిక్కుకునేటటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. అనేక రకాలైనటువంటి సమస్యలను ఈ పితృదోషము యొక్క కారణంగా జనాలు పొందుతారు, ప్రజలు పొందుతారు. మరి ఏ రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, ఏ రాశుల వారి మీద దీని యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే పితృదోషము యొక్క ప్రభావం పన్నెండు రాశుల వారి మీద కూడా తీవ్రంగా ఉంటుంది. అందిట్లో కొన్ని రాశుల మీద దాని యొక్క ప్రభావం పాక్షికంగా ఉంటుంది. మేషరాశి వారిని తీసుకుందామనుకోండి, మేషరాశి వారికి ఎక్కడ జరుగుతున్నది? మేషరాశి వారికి మీ రాశికి పదకొండవ స్థానంలో లాభస్థానంలో జరుగుతున్నది. అలానే వృషభ రాశి వారి కనుక తీసుకుంటే దశమ స్థానంలో జరుగుతుంది. ఇలా ఒక్కొక్క రాశి వారి మీద ఒక్కొక్క రకమైనటువంటి ప్రభావం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ పితృదోషం యొక్క ప్రభావం గురించి అంటే ఒకే వీడియోలో పన్నెండు రాశుల గురించి కనుక తెలియజేయాలంటే కొద్దిగా సమయం ఎక్కువ తీసుకుంటుంది, అందరూ కూడా ఎక్కువసేపు వీడియో చూడలేరు. ఏ రాశికి సంబంధించినటువంటి ఆ రాశి యొక్క ఫలితాన్ని, దానికి సంబంధించినటువంటి పరిహారాన్ని కూడా కనుక అందించినట్లయితే చక్కగా అది చూసి అది పాటించి తద్వారా మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి పన్నెండు రాసుల వారి మీద దీని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం మన తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభం.